ఈ వీడియో అనేది ఎవరైతే Sanatan Dharma న్ని పాటిస్తారో, నేడు నేడు ఎవరైతే హిందువులుగా మాట్లాడుకుంటున్నారో వారికి ఈ మ్యాటర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. నేను ఈ వీడియో అనేది బ్రహ్మగారి గురించి చేయడం అనేది జరుగుతుంది. ఈ బ్రహ్మగారు ఇంతకీ ఈ బ్రహ్మ అనేది పేరా ఇంకేమన్నా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ బ్రహ్మగారు ఎలా జన్మించారు, అలాగే సృష్టిని ఎప్పుడు ప్రారంభించారు, వారు కూడా మనలాగా మరణం అనేది ఉంటుందా అనేది ఈ కంటెంట్ మొత్తం తెలుసుకుందాం. అలాగే మీరు ఇంతవరకు చూసినట్టయితే ఒక లైక్ అనేది కొట్టండి, మీకు మంచి కంటెంట్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మనం కంటెంట్లోకి వచ్చేస్తే, ఇప్పుడు ఫస్ట్ బ్రహ్మగారు ఎలా జన్మించారంటే మహావిష్ణు నాభిలో నుంచి ఒక కమలం జన్మించడం అనేది జరిగింది. ఆ కమలంలో బ్రహ్మగారు జన్మించడం అనేది జరిగింది. అప్పుడు ఎవరైతే బ్రహ్మగారు జన్మించగానే వారికి నాలెడ్జ్ అనేది ఉండదు. అప్పుడు మహావిష్ణు వారికి నాలెడ్జ్ కోసం తపస్సు చేయమని చెప్తారు. అయితే బ్రహ్మగారు చాలా వేల సంవత్సరాలు తపస్సు అనేది చేస్తారు. చేశాక వారికి నాలెడ్జ్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఆ నాలెడ్జ్ వచ్చాక వారు ఎంటైర్ యూనివర్స్ని క్రియేట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఏదైతే మనం యూనివర్స్ అనేది యూనివర్స్ మల్టీ యూనివర్స్ కాన్సెప్ట్స్ అనేది మాట్లాడుకుంటున్నాం ఏదైతే మన సైన్స్ పరంగా, అలాగే ఇక్కడ ఈ బ్రహ్మగారు ఒక యూనివర్స్ క్రియేట్ చేస్తారు. అలాగే మల్టీ యూనివర్స్ కాన్సెప్ట్ అనేది కూడా ఉంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మీకు ఈ వీడియో మంచి సపోర్ట్ చేస్తే నేను వెంటనే నెక్స్ట్ ఆ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మన కంటెంట్లోకి వచ్చేస్తే బ్రహ్మగారు తపస్సు అయిపోయింది. ఆ తర్వాత వారికి నాలెడ్జ్ అనేది రావడం అనేది జరిగింది. ఆ తర్వాత వారు ఎంటైర్ యూనివర్స్ని క్రియేట్ చేయడం అనేది చేయడం అనేది జరిగింది. ఈ ఎంటైర్ యూనివర్స్ని క్రియేట్ చేశారు. ఆ తర్వాత లైఫ్ అనేది స్టార్ట్ చేశారు. హ్యూమన్ హ్యూమన్ బీయింగ్స్ని క్రియేట్ చేయడం అనేది చేశారు. ఇప్పుడు ఇంతవరకు మనం ఏమేమి కాన్సెప్ట్స్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం. అలాగే ఇప్పుడు బ్రహ్మగారు ఎలా జన్మించారో తెలుసుకున్నాం. దాంతోపాటు ఇంతకీ బ్రహ్మ అంటే చాలా మంది అపోహపడేది ఏంటంటే బ్రహ్మ అంటే అదొక పేరు అని అపోహపడతారు. కానీ నిజానికి బ్రహ్మ అనేది అదొక పదవి. అది ప్రతి బ్రహ్మగారి వంద సంవత్సరాలకి ఆ బ్రహ్మగారు ఎవరైతే ఉంటారో వారు చనిపోవడం అనేది జరుగుతుంది. చనిపోవడం అంటే మళ్ళాగా అలా కాకుండా వారి ఏదైతే మహావిష్ణువు నాభిలో నుంచి జన్మించడం అనేది జరిగిందో మళ్ళీ వెంటనే మహావిష్ణు నాభిలోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మహావిష్ణు నాభిలోకి వెళ్ళి కొత్త బ్రహ్మ జన్మిస్తాడని చెప్పాను. ఇంతకీ ఈ బ్రహ్మ ఈ బ్రహ్మ వంద సంవత్సరాలు అంటే మీకు ఒక డౌట్ అనేది రావడం అనేది రావచ్చు. ఆఫ్టర్ ఆల్ మనం మనుషులమే వంద సంవత్సరాలు బతకంగా బ్రహ్మ వంద సంవత్సరాలు బతకడం ఏంటి అని నువ్వేమైనా ఏం చెప్తున్నావు అని డౌట్ అనేది రావచ్చు. కానీ ఏదైతే మన హ్యూమన్ ఇయర్స్తో క్యాలిక్యులేట్ చేస్తే అది చాలా చాలా హ్యూజ్ నెంబర్. ఇగో ఎంత అనుకుంటున్నారు మీరు? ఒక వన్ బిలియన్ అనుకుంటున్నారా, టూ మిలియన్ అనుకుంటున్నారా? Three hundred eleven point zero four trillion years. అదే అన్ని ఇయర్స్ అయిపోయాక మన ఎంటైర్ యూనివర్స్ అనేది కూడా బ్రహ్మగారితో స్మాష్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇగో అలాగే బ్రహ్మగారు మళ్ళీ కొత్త బ్రహ్మగారు సృష్టించగానే అప్పుడు మళ్ళీ మన యాజ్ యూజువల్గా ఏదైతే ఎర్త్ ఇవన్నీ జరగడం అనేది జరుగుతుంది. సో నేను మేబీ మళ్ళీ ఆ యూనివర్స్లో కూడా జన్మిస్తే నేను ఇలానే మంచి కంటెంట్ అనేది క్రియేట్ చేస్తాను. మీకు ఇంతవరకు మీరు నా కంటెంట్ అనేది నచ్చి ఇంతవరకు వచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ అనేది చేయండి గాయ్స్. చేస్తే నేను ఒకటి మల్టీ యూనివర్స్ కాన్సెప్ట్ అనేది నెక్స్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను.